మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, శ్రీ లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు, ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ఏ దైవాన్ని పూజించవచ్చు?
వృశ్చికం వారికి పర్టికులర్గా ఏంటంటే కాంపిటీషన్ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఇప్పుడు అదే కాకుండా కుజుడు లగ్నంలో ఉన్నాడు. ఫస్ట్ వీక్ అంతా కూడా ఎక్కువ కాంపిటీషను, పట్టుదల ఇవి ఎక్కువగా ఉంటాయి. అయితే మూడు గ్రహాలు లగ్నంలో ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇక్కడ రవి, కుజుడు, శుక్రుడు. రవి 15వ తేదీ నుంచి మారుతున్నాడు, కుజుడు 7వ తేదీ నుంచి మారుతున్నాడు, శుక్రుడు 20వ తేదీ నుంచి మారుతాడు. 12లో బుధుడు ఉన్నాడు, ఆయన 7వ తేదీ నుంచి లగ్నంలోకి వస్తాడు. అదేవిధంగా పంచమ శని, చతుర్థ రాహువు, దశమ కేతువు ఉన్నారు. ఈ చంద్రుడు మాత్రం ఎవ్రీ 2.5 డేస్కి మారిపోతూ ఉంటాడు, రెండో దగ్గర ఉండడు. అయితే ఈ గ్రహస్థితిని అనుసరించి వీళ్ళకి ఎలా ఉంది ఈ నెల, ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పట్టుదలకి కాంపిటీషన్కి పెట్టింది పేరు వృశ్చికం. వాళ్ళకున్నంత పట్టుదల కానీ, వాళ్ళకున్నంత హెవీ వర్క్ మైండెడ్ కానీ, ఇప్పుడు దాదాపుగా 2 రోజులు కంటిన్యూ వర్క్ కూడా చేయగలుగుతారు వాళ్ళు. మనం అలసిపోతాం పొద్దున్న సాయంత్రం అమ్మాయి రెస్ట్ కావాలంటే, వాళ్ళకి అలా ఉండదు. వృశ్చికం వారు స్ట్రాంగెస్ట్. ఇది మార్స్ కదా, అందుకే మార్స్ మకరంలో ఎగ్జాల్ట్ అవుతాడు. ఎక్కడా ఎగ్జాల్ట్ అవడు, మకరంలోనే ఎగ్జాల్ట్ అవుతాడు. అంటే వీళ్ళు పని చేస్తున్నప్పుడు ఇంకా ఉత్సాహంగా ఉంటారు ఖాళీ కూర్చోవడం కంటే కూడా. అలాంటి వీళ్ళకి మరింత ఎక్కువ పట్టుదల ఫస్ట్ వీక్లో ఉంటుంది. మరి ఫస్ట్ వీక్ తర్వాత నుంచి ఏమిటి పరిస్థితి అంటే వెళ్ళి రెండో స్థానంలో కూర్చుంటున్నాడు లగ్నాధిపతి శని యొక్క దృష్టిలో. అందుకని ఏంటి, ఫ్రెండ్స్, రాజకీయ సంబంధించిన సినిమా ఫీల్డ్ రంగాలకు సంబంధించిన వారు, లేకపోతే ధన విషయంలో ఈ మూడు రంగాలకు సంబంధించిన వాళ్ళు మనీ మ్యాటర్స్ విషయంలో కొంచెం చూసుకొని అడుగు వేయండి అనేటువంటిది కుజుడు చెప్తున్నాడు అక్కడ. ఓకే, విదేశాల్లో ఉంటూ చూడండి, కొంతమంది బయట దేశాల్లో ఉంటారు, అక్కడ పిఆర్ వస్తుందా, గ్రీన్ కార్డు వస్తుందా, లేకపోతే అక్కడ ఏదైనా ఏమవుతుంది ఏంటని టెన్షన్ పడేటువంటి వారికి ఇప్పుడు ఉండేటువంటి రాహు తన ఓన్ స్టార్లో ఉంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా వీరికి అక్కడ ఏదైనా సెటిల్ అవ్వడానికి అనుకూలత ఉంటుంది. రాహు ఫోర్త్ హౌస్లో తన శతభిష నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి. అలాగే అన్నదమ్ముల వరుస వారికి, అక్క చెల్లెల వరుస వాళ్ళకి కొత్తగా ఏదైనా క్రియేటివ్ రిలేటెడ్ వాటిల్లో కొన్ని కొత్త ఛాన్సెస్ రావడం, తద్వారా కొంత వాళ్ళు స్ట్రెస్ అవ్వడం కూడా కనబడుతుంది. అట్లాగే అక్కడ ఏదైనా చదువుకుందామని ప్రయత్నం చేసేటువంటి వారికి వృశ్చికం వారికి విదేశీ విద్యాయోగం యాక్టివ్గా ఉంది చెప్పాలంటే ఇప్పుడు ఉండేటువంటి కండిషన్లో. రాజకీయ నాయకులు కొంత జాగ్రత్తగా ఉండాలి. అందులోనే ఇంకోటి ఏంటంటే సంతానం కోసం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటువంటి వారు ఈ మాసంలో పర్టికులర్గా 7వ తేదీ నుంచి జాన్ 15వ తేదీ వరకు ఈ ఐవీఎఫ్లో ఐయుఎల్ చేయించుకునేవారు కావచ్చు, లేదా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యి కొంతమందికి పాపం మాటి మాటికి పోతుంటుంది, చాలా బాధాకరమైన విషయం. అటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి. అదేవిధంగా వీళ్ళు వద్దన్నా సరే కొన్ని కొన్ని సంబంధాలు వచ్చేస్తాయి. ఏమంటే మేము ఫలానా మా దగ్గర అబ్బాయి ఉన్నాడు, అమ్మాయి ఉన్నాడు, సంబంధం ఉందో చెప్పండి అని. ఒకసారి ఎంత వెతికినా కుదరదు, కానీ వాళ్ళంతటి వాళ్ళు వస్తారు. అలా సంబంధం రావడం తద్వారా కొంత స్ట్రెస్ ఉంటుంది. అమ్మాయి వద్దనుకున్న వచ్చిందిలే సంబంధం మళ్ళీ వెతకపోయినా అనేటువంటి కొంత ఆనందం కూడా వీళ్ళకు ఉంటుంది. అదొకటి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ డబ్బు అయినా సరే ఇప్పుడు ఖర్చు పెట్టేటప్పుడు వృశ్చికం వారు ఇక్కడ పర్టికులర్గా అంటే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఫస్ట్ వీక్లోనే చేయండి. ఫస్ట్ వీక్ దాటితే ఇన్వెస్ట్మెంట్స్ పనికిరాదు. అదే కాకుండా ఫస్ట్ వీక్లో మీరు ఏదైతే ఇన్సూరెన్సెస్ రిలేటెడ్ సంబంధించిన పే చేయాలో అవి పే చేసేసుకోవాలి. ఆ ఇన్సూరెన్స్ పే చేసేవి మీకు రేపు పొద్దున్న పనికి వస్తుంది. కొంతమంది చూడండి, కార్ ఇన్సూరెన్సు లేదా బిజినెస్ ఇన్సూరెన్సెస్ ఉంటాయి. కార్ వేసుకుని వెళ్తాడు, గబుక్కుని ఏదో తెరసి ఇన్సూరెన్స్ కట్టలేదు ఈ నెల, ఏమవుతుంది, క్లెయిమ్ చేసుకోలేడు, అనవసరంగా 50,000 లాస్. అదే ఇన్సూరెన్స్ కట్టుంటే లాస్ అవ్వదు, బెనిఫిట్ వస్తుంది. ఆ రకంగా ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ అనేటువంటివి ఈ ఫస్ట్ వీక్లో కట్టడం వాటి మూలంగా ఉన్నాయి చెప్పాలంటే. అందులోని పర్టికులర్గా 4లో రాహు ఉన్నందుకు కొంచెం మంచు ప్రాంతాల్లో ఉండేటువంటి వారు ఒక్కోసారి చూడండి పొద్దున్న 6 గంటలప్పుడు మొత్తం పొగపొగలా ఉంటుంది రోడ్డు మీద వెళ్తుంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో. అటువంటి వాటిల్లో ప్రయాణం పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే లగ్నాధిపతి 2లోకి వెళ్ళి కుజుడు శని యొక్క దృష్టిలో ఉన్నాడు కాబట్టి. ఉద్యోగ సంబంధించిన రంగాల్లో మార్కెటింగ్, మన మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి, ఆయుర్వేదం డాక్టర్స్కి, మరియు అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేటువంటి వారికి మ్యాజిక్స్ చేస్తుంటారు కొంతమంది. మ్యాజిక్స్ చేసేవారు ఇవాళ రేపు ఏఐ రంగాల్లో ఉండేటువంటి వారికి కొత్త ఉద్యోగాలు వస్తాయి. కాకపోతే నార్మల్గా ఇవి కాకుండా ఇతర ఉద్యోగాల్లో ఉండేటువంటి వారికి మార్పు సూచిస్తుంది. అయితే ఈ మార్పులో కూడా ఏంటంటే మనకి మొదటి 15 రోజులు కొంత ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 15 రోజులు దాటిన తర్వాత మాత్రం కొంచెం మళ్ళీ ఘర్షణ యోగం ఎక్కువగా ఉంటుంది. మరీ అధికంగా ఉద్యోగ సంబంధించిన విషయాల్లో ఎక్కువ బాధపడుతున్నటువంటి వారు ప్రధానంగా వీళ్ళు ఎక్కడైతే కూర్చుంటారో అక్కడ గణపతి యొక్క ఫోటో పెట్టుకోవడము, గణపతిని తలుచుకొని అక్కడ కూర్చొని వారి ఉద్యోగ సంబంధించిన విధి విధానాలు ఏవైతే నిత్యం ఏదైతే ఉంటుందో దాన్ని ప్రారంభించడం మంచిది. మరియు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఎక్కువ ఇబ్బంది ఉందనుకునేటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః చేసుకోవడం చాలా చాలా మంచిది. మరియు దీంతో పాటు వీళ్ళు ఈ మాసం అంతా కూడా కాలభైరవ అష్టకం చదువుకోవడం మంచిది.
గురుగారు, ఇంతవరకు మనము గోచార జాతకాల గురించి చెప్తున్నారు. సో వ్యక్తిగతంగా మన జాతకాలని ఎలా తెలియజేస్తారు గురుగారు?
ఏం లేదమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ గోచార ఫలితం ఈజ్ ఇప్పుడు మార్కెట్ ఎట్లా ఉంది, బయట వాతావరణం ఎలా ఉంది అలాంటిది. పర్సనల్ చార్ట్ is మనము కంప్లీట్గా ఈ జీవుడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి నేను ఒక అమీర్పేట వెళ్ళాలి, ఆటోలో వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు, మెట్రోలో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు. ఉదాహరణ చెప్తున్నా, రకరకాల మార్గాల ద్వారా వెళ్తా, బైక్ మీద వెళ్తా. అసలు నేననేవాడినే శక్తి లేదు, నాకు జ్వరం వచ్చింది, ఎలా వెళ్తా?
మా నీరసంగా ఉంది నేను వెళ్ళలేనంట. అంటే ఇన్ని ఉన్నాయి. కానీ అదే గోచారంలో ఇప్పుడు క్యాబులు బంద్ అయ్యాయి, ఆటో ఆప్షన్ ఉంటుంది. ఆటోలు కూడా తిరగట్లేదు, ఫ్రెండ్ బైక్ వేసుకుని వెళ్ళొచ్చు, నా బైక్ ఉంటే వెళ్ళొచ్చు. అవునా? అంటే ఏదో ఒక ఇంకొక ఆప్షన్లో మనం వెళ్తాం. గోచారం సరిగ్గా ఉన్నా లేదా, కానీ మనమే సరిగ్గా లేకపోతే అసలు ప్రయాణమే జరగదు. అలాగే పర్సనల్ చార్ట్ is మనం పుట్టినప్పుడు ఏ గ్రహాలు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయి, మనం పుట్టినప్పుడు ఉండేటువంటి లగ్నం ఏమిటి, నక్షత్రం ఏమిటి, దశలేం నడుస్తున్నాయి, ఎటువంటి యోగాలతో జన్మించాం, ఇవన్నీ ఎలా జరుగుతాయంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్న కర్మ ఆధారంగా ఇవన్నీ ఏర్పడతాయి. అంటే మనం మంచి మంచి రాయల్గా ఉండే ఇంట్లో మంచి తల్లిదండ్రులు మంచి వాళ్ళతో పుట్టామంటే లగ్నం బాగుందని అర్థం. మంచి సంపాదన, కొంతమంది చోటు పెద్దగా చదవకపోయినా బాగా సంపాదిస్తారు, లక్షల కోట్లు సంపాదించేస్తున్నాడు. తీరా చూస్తే 7వ తరగతి చదువుకున్నాడు. నేను చూసా ఒక జాతకం, 3వ తరగతి చదువుకున్నాడు ఆయన సంతకం కూడా పెట్టరని రాజు, నెలకు కోటి రూపాయలు సంపాదిస్తున్నాడు. ఎట్లాగంటే అంతే ధనయోగం ఉంది, సంతకం కూడా పెట్టడం రాదు ఆయనకి, పెద్ద యాడ్ ఏజెన్సీ నడిపేస్తున్నాడు. ఏం చేస్తాం అంతే. అంటే అతనికి టీము అంత అలా కుదిరారు. అలా ఏంటంటే ధనయోగాలు బాగుంటే, ఇక్కడ ధనయోగాలు బాగుండడం ఒక ఎత్తు, ఎందులో ధనయోగం ఉందో తెలుసుకోవడం ఒక ఎత్తు. మన పర్సనల్ చార్ట్లో అసలు మీకు ధనయోగం ఎందులో ఉందో తెలుసుకుంటే మీరు ఆ తత్ సంబంధించినటువంటి ఎడ్యుకేషను, తత్ సంబంధించిన వ్యాపారం చేస్తే ఆటోమేటిక్ కలిసి వస్తుంది. ఇక మనం ఎప్పుడు మనకి డబ్బులు ఇబ్బంది వస్తుందంటే మనకి కలిసి రాని దాంట్లో మనం వేలు పెడతాము, అది మీకు కలిసి రాదు. ఎలా వస్తుంది? ఇప్పుడు భూమి లోపల ఇక్కడ వాటర్ పడతాయంటే అక్కడే తవ్వాలి, ఇంకో దగ్గర తవ్వితే ఏమవుతుంది? ఆ శ్రమ, ధనం వేస్ట్, శ్రమ వేస్ట్, ఎలాగో ఇది కూడా అంతే. అలాగే కొంతమందికి అన్నదమ్ములతో గొడవలు ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే మీరు పూర్వజన్మలో చేసిన అన్నదమ్ములతో అక్కచెల్లెలతో చేసిన గొడవలు ఈ జన్మలో కర్మ రూపంలో వస్తుంది. అలాగే ఏం చదువుకోవాలి, అసలు ఏ దిశలో మీరు ఇల్లు కట్టుకుంటే మంచిది, ఆల్ డైరెక్షన్స్ is good. కానీ ప్రతి ఒక్కరికి ఒక డైరెక్షన్ మీకు అద్భుతమైన యోగాన్ని ఇస్తుందని ఉంటుంది, అది తెలుసుకోగలరు, అది పర్సనల్ చార్ట్లో తెలుస్తుంది. అలాగే సంతానం అభివృద్ధి అవ్వాలంటే ఏం చేయాలి, సంతానం ఎందుకు లేట్ అవుతున్నారు, ఎలాంటి సంతానం పొందుతారో మీరు ఇప్పటికిప్పుడు జాతకం ఇస్తే ఎవరిదైనా నాకు తెలియదు, మీ ఫోన్లో ఏదో ఒక నెంబర్ ర్యాండమ్గా తీసుకోండి. ఇప్పుడు మీరు ఫోన్ ఓపెన్ చేసి ఆయన్ని ఒక ర్యాండమ్గా కొట్టమంటే కొడితే వాళ్ళ సంతానం గురించి ఇప్పటికిప్పుడు చెప్పచ్చు. ఎలా ఉంటారు, అమాయకంగా ఉంటారా, లేకపోతే స్పిరిచువల్గా ఉంటారా, అగ్రెసివ్గా ఉంటారా, ఫ్యామిలీని వదిలిపెట్టి ఉండడానికి ఇష్టపడతారా, ఫ్యామిలీతో ఉండడానికి ఇష్టపడతారా, అన్నీ తెలుస్తాయి. అట్లా సంతాన అభివృద్ధికి ఏం చేయాలి, అసలు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది. ఇప్పుడు చాలామంది మ్యారేజ్ మ్యాచింగ్స్ చూసామండి కానీ డివోర్స్లు అయిపోతున్నాయి అంటాం కదా. కారణం ఏమిటి అంటే వాళ్ళు కేవలం మ్యాచింగ్స్ చూస్తారు కానీ వాళ్ళకి సరైన సమయమా కాదో చూడరు. This is right time or not. ఇప్పుడు IAS exams, IPS, civils exams start అయింది, నేను వెళ్ళిపోయి రాస్తానంటే అట్లా నేను ఫస్ట్ ప్రిపేర్ అవ్వాలిగా. నేను ప్రిపేర్ అవ్వకుండా వెళ్ళిపోయి రాసేసి నేను ఫెయిల్ అయ్యాను, ఇదంతా చీటింగు, అసలు వాడు ఏం దిద్దుతున్నాడు ఏంటో అంటే నేను ఫస్ట్ ప్రిపేర్ అయ్యి వెళ్ళాలా. అట్లాగే వీళ్ళకి వివాహ యోగం నడుస్తున్న సమయంలో వెళ్ళరు, చేసుకోరు. వివాహం నడవని సమయంలో వివాహం చేసుకోవడము, మంచి ముహూర్తం పెట్టుకున్నాం, మ్యాచింగ్ చూసాం, 36కి 18 వచ్చేసి అయినా కానీ ఎందుకు విడిపోయారు అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా బిజినెస్ కానివ్వండి, జాబ్ కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, విదేశాలకు వెళ్ళే యోగం కానివ్వండి, లైఫ్లో వచ్చేటువంటి అప్ అండ్ డౌన్స్ కానివ్వండి, ఇవన్నీ మన పర్సనల్ చార్ట్లో తెలుస్తాయి. సరే, నాకు జాతకం లేదు, ఏమీ లేదు, నేను సింపుల్గా ఒకటే చెప్తా, మీరు నిత్యము ఉదయం సాయంత్రం అమ్మవారి ఆరాధన చేయండి. లలితా సహస్రనామాలు చదువుకొని అమ్మవారి మీద పూర్తి నమ్మకం పెట్టుకొని, అమ్మ నా పని నేను ధర్మంగా చేసుకుంటూ వెళ్ళిపోతాను, నీదే బాధ్యత అనుకుంటే వెళ్ళిపోండి. ఆవిడ అన్నీ చూసుకుంటుంది, నీకేమీ తెలియదు అనుకుంటే. తెలుసు కొద్ది గొప్ప శాస్త్రపరంగా ఏం తెలుసుకుందని ముందుకెళ్తున్నాం, ఈ హెల్ప్ తీసుకోవచ్చు. అట్లా.
గురుగారు, ఓవరాల్గా తెలియని విషయాలు ఎన్నో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.